అప్పుడు తీసుకోండి.
ఏ తోసుకోబాకండా, ఏం తొందర,
మీరు అటు ఇటు వెళ్ళండి.
అంత తొందర అయిపోయిందా?
మళ్ళా మాట్లాడే మళ్ళీ
బాబు తోసుకోబాకండమ్మా, తోసుకోబాకండి.
అఖిల్ అఖిల్ కొంచెం ఇటు దగ్గర రండి. పట్టంలా అందుకని దగ్గర రా నేను. దగ్గర రా నేను.
కాన్స్టిట్యుయెన్సీలో ఇటువంటి ఒక దుర్ఘటన గురించి మాట్లాడాల్సి వస్తుందని నేను ఈరోజు ఈ సంఘటన చాలా బాధాకరమైంది. అది ఎవరికి జరగకూడదు, ఏ కుటుంబానికి జరగకూడదు. ఆ కుటుంబ పెద్దలతో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. వాళ్ళకి తప్పకుండా నా తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తప్పకుండా అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి బాధితుల్ని పరామర్శించి వాళ్ళని చెప్పి వాళ్ళకి బాధితుల్ని పరామర్శించి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారులకి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఇది జరిగిన నాటి నుంచి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి అండగా నిలబడాలి అని చెప్పి అధికారులకి చెప్పాం. మేము స్థానికంగా కూడా అండగానే ఉన్నాం. కానీ తిరిగి మళ్ళీ మంచి వార్త వింటాము అనే విధానంతో ఇది మనం అందరికీ వెళ్ళబరచలేకపోయాం. కానీ ఈరోజు పరిస్థితి ఇలా జరగాలి జరిగిపోయింది. దానికి మేమెవ్వరూ అది ఊహించలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒప్పుకునే సమస్య లేదు. తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం. ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. ఆ కుటుంబానికి ఇక్కడ అండగా పోలీస్ కానీ రక్షణ కూడా కల్పిస్తున్నాం. తప్పకుండా మర్ మళ్ళీ ఈ గుమ్మల దిబ్బలోనే కాదు, ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా అది దాన్ని వాళ్ళ బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి ఇలాంటి అరాచక శక్తులు ఉంటే ఏరివేయాలని సమాజంలో కోరడం జరిగింది. ఇంతకన్నా మనం ఏమీ మాట్లాడలేము. మీకు అన్నీ తెలుసు. సంఘటనలు.
దాన్ని మనం ఎవరం వాళ్ళకి, ఆ కుటుంబ సభ్యులకి తిరిగి తెచ్చివ్వలేం కూడా. వాళ్ళు.